ఇంత పవిత్రమైన కార్యక్రమం చేసిన పెద్దలు, వాళ్ళ కుల గురువులు, మిగతా కుల పెద్దలు, మీ ముందున్న మొత్తం బంజారా సోదరులు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు కారణ జన్ముడు, దైవ స్వరూపుడు రామారావు బాపూజీ గారి ఆశయాలు, ఆదర్శాలు అవన్నీ ముందుకు తీసుకెళ్లే జాతి మీరు. మీలాంటి వాళ్ళు పెద్దలు, అన్ని తెలిసిన వాళ్ళు, మీరేమైనా సలహాలు ఇస్తే సమాజానికి తోడ్పాటు చేసే వాళ్ళు మీరు. ఇక్కడ మీకు చెప్పాల్సింది ఏంటంటే, నా రాజకీయ అనుభవంలో నేను ఇప్పటివరకు చూసిన భారతదేశంలో ఒక పవిత్రమైన స్థలాలు, మసీదులు లేని, చర్చిలు లేని ఈ భారతదేశంలో స్థలం ఉందంటే అవి లంబాడ తండాలు. ధర్మాన్ని ఎట్లా సజీవంగా ఉంచాలి, ధర్మాన్ని ఎట్లా సజీవంగా ఉంచాలి. తీజ్ లాంటి డాన్స్ పండగలు కావచ్చు, ఆ సంబరాలు కావచ్చు, అవి ఇప్పటికి మేము మర్చిపోయిన పల్లెలలో నేను ఈ మధ్య నేను తండాలలో చూస్తున్నా. ఆ నిజాయితీ మీకు ఒక ఉదాహరణ చెప్తా, మీ నిజాయితీ ఎలా ఉంటుందంటే, నవంబర్ ఇరవై ఎనిమిది నాడు మా ప్రచారం లాస్ట్ రోజు ఒక తండాకి వెళ్ళలేదు నేను. ఉదయం ఇంటికి వచ్చాడు, నువ్వు రాకపోతే నేను ఈరోజు సూసైడ్ చేసుకుంటాను, ఇక్కడ సూసైడ్ చేసుకుంటా అన్నాడు. నువ్వు కంపల్సరీ రావాలన్నా మా తండ అంటే, మీ తండ రాకున్నా సరే మీరు వేస్తారు ఓటు. ధర్మం అంటే మీరే, మీరంటే ధర్మం, మేమున్నదే ధర్మం ఉన్న పార్టీలా. ఈ సేవాలాల్ మహారాజ్ గుళ్ళు ఉండాలన్నా, రామారావు మహారాజ్ గుళ్ళు ఉండాలన్నా, జగదంబ తల్లి గుళ్ళు ఉండాలన్నా, లేకపోతే రాను రాను
జరుగురా చూస్తా నేను వచ్చినా.
ఈ మసాలా ఉంటాయి, బురకలేస్తారు. కాశ్మీర్ వేసినట్టు, పాకిస్తాన్ వేసినట్టు హిందువులకు ఎట్లయితే ఛత్రపతి మహారాజ్ కొడుకుని సామ్రాజ్యం ఒళ్ళు ఒలిచి కళ్ళు మింగి చంపినట్టు అది. ఎందుకంటే దయచేసి మీరు గమనించాలి, మీరు ధర్మం అంటే పానం పెట్టేవాళ్ళు. కొందరు వేరే వేరే తరగతులు ఉన్నారు, మతాలు మారుతారు, రకరకాలు మారుతారు, వాళ్ళకేం సమస్య లేదు. రేపు దేశం ప్రమాదంలో పడ్డప్పుడల్లా వాళ్ళు మారుతారు, ఏదో ఒక రకంగా మారుతారు. కానీ మారని జాతి మీరు.
మహారాణి జాతి మీది చరిత్ర మొదలుపెట్టినప్పటి నుంచి మహారాణా ప్రతాప్ గారు కావచ్చు, ఛత్రపతి శివాజీ కావచ్చు, గురు గోవింద్ సింగ్ లాంటి వాళ్ళు కావచ్చు, ఎవరెవరైతే ధర్మాన్ని రక్షించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఎక్కువ నరక చిత్రహింసలు అనుభవించారు. కాబట్టి దయచేసి ఈ మారుతున్న భారతదేశంలో, ఇప్పుడున్న తెలంగాణలో మన సేవాలాల్ మహారాజు గారి గుళ్ళు కానీ, జగదాంబ తల్లి గుళ్ళు కానీ, మన సాంప్రదాయాలు కానీ, మన సంస్కృతులు కానీ అన్నిటికన్నా ముఖ్యం తలవంచని మీ గౌరవం, తలవంచని మీ జాతి గౌరవం, తలవంచని మీ జాతి గౌరవం. అది ఇప్పుడు ప్రమాదంలో పడ్డది. ఆడొక్కడు ఈడొక్కడు ఈ మధ్యన రకరకాల మైనార్టీలను రెచ్చగొట్టి హిందువులని, దానికి ఉదాహరణ చెప్తాను మీకు, మళ్ళీ ఇంకొకటి మీ తండాలో చెప్తాను. ఒక ఇద్దరు ఇతర పార్టీ లంబాడ బిడ్డలు, గ్రామ పంచాయతీ ఒకళ్ళు, ఆ బ్రిడ్జ్ ఒకళ్ళు కట్టుకున్నాడు, ఎవరు ఉత్పే ఉత్పే కాదు, అమరావతి. ఎంత చులకన మీకు నిజాలు చెప్పాలి. ఇరవై ముప్పై తారీఖు నాడు వచ్చారు, వాళ్ళ దగ్గరికి వస్తే కొంత ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి పనిచేశారు. నేను ఏమి ఇబ్బంది లేదు, నా దగ్గరికి రండి, నేను ఇప్పుడు మీ శాసనసభ్యుని, మీరు ఏ పనైనా చేస్తానంటే రాత్రి తొమ్మిదిన్నర ఎనిమిదిన్నరకి ఇంటికి వచ్చింది. ఒకటే రోజు అన్న నువ్వు రిబ్బన్ కట్ చేస్తే ఆ శిలఫలకాల మీద పేరు చూసుకుంటాం, మనం నాయక్ కిషన్ నాయక్ ఆ నాయక్ ఏదో పేరు చూసుకుంటాం అంటే ఇప్పుడున్న ఒక దొర, కొల్లాపూర్ దొర అని ఒక మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అలియాస్ కాసిం రెడ్డి, అతన్ని ఎన్నిసార్లు ఫోన్ చేశాడు, సార్ లంబాడ బిడ్డలు ఏదో శిలక పలకం శిలఫలకం మీద పేర్లు చూసుకుంటారంటే ఫోన్ ఎత్తాడు. కలెక్టర్ ఫోన్ చేశాను, సార్ లంబాడ బిడ్డలు సార్, ఐదేళ్ళు సర్పంచ్ ఏదో పదవి చేసాడు, ఐదేళ్ల పదవాల రాష్ట్రపతి లాగా ఆ శిలఫలకం మీద శాసనం ఉన్నది, మాకు పై నుంచి అనుమతి వస్తుంది. ఇట్లాంటి రాజకీయ వ్యవస్థ నేను అదే చెప్తున్నాను. అవమానాలు పాలయ్యే వాళ్లకు మీరు అధికారం ఇచ్చి మీ తలనెత్తి మీ తలనెత్తి ఒక ఛత్రపతి శివాజీ లాగా, ఒక సాహు మహారాజు లాగా అట్లాంటి కుటుంబ రాజు కుటుంబంలో మేము భావిస్తున్నాం మిమ్మల్ని. ఈ రోజు తండాలలో కానీ సమస్యలు కూడా కమిటీ వేశాం. నేను చెప్పాను రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసుకోండి. నాకు ఎందుకంటే ఈ బిడ్డలతో బాగా చిన్నప్పటి నుంచి అనుబంధం ఉన్నది. మా మునిపల్లి తండ కావచ్చు, నల్లగుంట తండ కావచ్చు, నేను చిన్నప్పుడు వాళ్ళ దగ్గరే పెరిగాను కొన్ని రోజులు. బాగా కష్టపడొచ్చు జాతి. ఇప్పుడు కొంతమందికి తెలుసో లేదో, నేను చిన్నప్పటి చూసాను ఎండలు పెట్టడం వల్ల కట్టె మోపులు ఇట్లాంటి తల్లులు తీసుకొని వచ్చేవారు. కట్టె మోపులు రకరకాల అడవిలో నీళ్ళు ఉండేవి కావు, హింసలు ఉండేవి, అడవి జంతువులు. మీ వాళ్ళు పెద్దవాళ్ళు ఎంత కష్టపడ్డారంటే ఇప్పటికి కూడా కన్నీరు పోతాయి ఆ కష్టాలు చూస్తే. కాబట్టి మీ జాతి నిండు గౌరవం, మీ ఆడబిడ్డల నిండు గౌరవం, ఈ సంస్కృతి, ఈ సాంప్రదాయం ఇవన్నీ ఉండాలంటే ధర్మం ఉండాల్సింది. ఈ ధర్మం ఉన్న రోజునే మన గౌరవం నిలబడుతుంది, మన బిడ్డల భవిష్యత్తు ఉంటుంది. మనం ధైర్యంగా మన తీజ్ పండుగలు లేకపోతే వేరే పండుగలు చేపిస్తారు, అది కూడా చూసుకోండి. మనం రాజకీయం ఒకటే ఒకటి, ధర్మం కాపాడాలన్నా దేశం కాపాడాలన్నా అధికారం ముఖ్యం. మీ బిడ్డలు రేపు తెల్లారి నుంచి ఉన్నతమైన పదవులు రావాలన్నా, ఈ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా, ఈ దేశంలో ఉన్న హిందూ జాతిని, హిందూ ధర్మాన్ని, హిందువుల ఐక్యతని కాపాడాలి. హిందువులు ఒకరికొకరు తోడవాళ్ళు, మనకు మనమే అవుతారు, ఎవరు కాదు. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను ఒక సంవత్సరం చెప్పాను, మా చింతలగుట్ట మీద ముస్లిం సోదరులు కావాలని షాపులు పెట్టించారు, కావాలని కమిషనర్ ఆఫ్ పోలీస్ ఫోన్ చేశాను, సార్ మళ్ళీ అయోధ్య కూడా తయారు చేస్తారు వంద సంవత్సరాల తర్వాత. అయోధ్య కూడా ఈ రోజు కాదు, అంటే కావాలని గొడవలు పెట్టి మన మధ్యన చిచ్చులు పెట్టి, వాళ్ళు బాగానే ఉంటారు ముస్లిం సోదరులు, వాళ్ళ మధ్యన ఈ పార్టీలు చిచ్చులు పెడతాయి, హిందువులు మిగతా వాళ్ళు కలిసి పెడతాయి. ఇప్పుడు అదే బడాపాడు ఉంది, అక్కడ మనం రానియదు, వాళ్ళ బతుకు వాళ్ళది, వాళ్ళ దేవుడు వాళ్ళు తప్పలేదు, కానీ మన దేవుళ్ళని అపవిత్రం ఎందుకు చేస్తారు? మన రేపు తెల్లని ఇరవై వేలు మన గంగమ్మ గుడి కడతారు, మళ్ళీ సేవాలాల్ మహారాజ్ గుడి కడతారు, ఆడ పక్కన మసీదు కడతారు, మళ్ళీ మసీదు సేవాలాల్ మహారాజ్ గుడి ఎవరిది, మళ్ళీ అదొక అయోధ్య రామ జన్మభూమి, అదొక మధుర కృష్ణాలయం అంటారు. మళ్ళీ ఈ గొడవలు పెట్టడానికి ఇంకా పార్టీలు పాటు చేస్తారు. మీరు దయచేసి మీ బిడ్డల భవిష్యత్తు, మీకున్న మౌలిక వసతులు కానీ, మీ బిడ్డలకు బంగారు భవిష్యత్తు. ఈరోజు కూడా జర్మనీకి వెళ్ళి తానా వాళ్ళు ఫోన్ చేశారు మొన్న మూడో రోజు, పిల్లలు విదేశీ చదువులకు వెళ్ళారు, వాళ్ళకి డబ్బులు రావట్లేదని మన తండాలి ఫోన్ చేస్తే ఒకటే రోజున ఎంటర్ సీఎం లెటర్ రాశాను, లంబాడ బిడ్డలు ఉన్నత చదువులకు వెళ్ళారు. ఒకటే రోజు వాళ్ళకి ఏదైతే విదేశీ విద్య రావాల్సిన నిధులు రాలేదు, మమ్మల్ని మర్చిపోయారని అని చెప్తే ఒకటే రోజు రాశాను. ఎందుకంటే మేము చూసాం, ఈరోజు మనమందరం ఒకటి ఉందాం, హిందువులమందరం. రాబోయేది ధర్మ పోరాటం. సోదరుడు చెప్పినట్టు ధర్మం ఉండాలా, ఈ దేశం ఉండాలా, ఆ దేశంలో మనం ఉండాలా, మనం గౌరవంగా బతకాలంటే ఉన్నది ఒకటే ఒకటే, ధర్మాన్ని కాపాడే పార్టీ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ. ఈరోజు ప్రపంచ నాయకులు మిగతా విషయాలు సోదరులు మాట్లాడతారు అభివృద్ధి గురించి. నేను చెప్పింది అభిమానం గురించి, అవమానం పాలు కావద్దని మిగతా విషయాల సోదరుడు అరవింద్ గారు మాట్లాడతారు.
ఒక్కటి మాత్రం చెప్తాను, ఏ రోజు ఏ సమస్య వచ్చినా చట్టసభలలో నా గలం కావచ్చు, నా కలం కావచ్చు, సోదరుడు అరవింద్ గారి పదవి కావచ్చు, అతని అధికారం కావచ్చు, మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని మీ మీద మనస్ఫూర్తిగా నా గురువుగా ప్రమాణం చేస్తున్నాను. ఒక్కసారి దయచేసి మీరు కూడా కొద్దిగా ఈ సమాజం పట్ల మీ బిడ్డలకు మంచి బంగారు భవిష్యత్తు చేయడానికి కొన్ని చెడు అలవాట్లు ఏవైతున్నాయో మాలాగా సంఘం తయారు. నేను ఎవరో చెప్తున్నాను, అంబారి తండాలను చూస్తే ఇప్పుడు అమరా తండా, వేలుకిషన్ తండా, ఇది మాణిక్పండ తండా, నిజంగా ఒక ముప్పై సంవత్సరాలు, ఒక యాభై సంవత్సరాల కింద ఎట్లా అంటున్నాయి. మిగతా చోట్ల ఎక్కడ చూసింత పవిత్రంగా లేదు. ఒక గుడి ఉంటే పక్కన చర్చ ఉంటుంది, చర్చ ఉంటే ఇంకా మూడు చర్చలు ఉంటున్నాయి. కాబట్టి మీరే మాకు ఆదర్శం, మీ పవిత్రతని ఈ దేశాన్ని కాపాడుతుంది. కాబట్టి ధర్మాన్ని రక్షించండి, ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. బోలో భారత్ మాతా.